నమస్తే, ఎస్పీ న్యూస్ కు స్వాగతం. ప్రజలతో చిర్ల కుటుంబానికి ఉన్న బంధం తరతరాలకు చెరగనిది. పూజారిపాలెం గ్రామంలో ఆత్మీయ విందు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. దివంగత నేత చిర్ల సోమసుందర్ రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పూజారిపాలెం గ్రామంలో ప్రజలకు ఆత్మీయ విందును ఏర్పాటు చేసి స్వయాన జగ్గిరెడ్డి గారే వడ్డించారు. పూజారిపాలెం గ్రామ ప్రజలు విచ్చేసి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారితో ముచ్చటిస్తూ విందును స్వీకరించారు.
భోజనం జరుగుతుందమ్మా. గ్రామస్తులందరూ కూడా మరి కొత్తగా ఏర్పాటు చేసిన ఆరో ప్లాంట్ దగ్గర కూడా వచ్చి భోజనం చేసి మరి తండ్రి గారు పుట్టినరోజు సందర్భంగా మరి భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి మరి సార్ని ఆశీర్వదించాలని ప్రేమతో కోరుతున్నాం. హలో అమ్మా, లైన్లో ఉండాలి.